కొత్తవలస మేజర్ పంచాయతీ పరిధిలో ఇది శ్రీ శ్రీ దుర్గాదేవి నవరాత్రులు సుమారుగా 40 సంవత్సరాలు దాటింది. ఈ కార్యక్రమాన్ని ఎంతోమంది పెద్దలు చేస్తూ చేస్తూ మాకు, నేను మా స్నేహితుడు ఆల కొండబాబు, మేమిద్దరమే సుమారుగా 15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కొత్త వలసలో ఉన్నటువంటి కూరగాయల కొట్ల దగ్గర నుంచి మోటారు వాహనాలు, అలాగే కొత్త వలసలో ఉన్నటువంటి ఇతర వ్యాపార సంస్థలు, జిందాల్ ఫ్యాక్టరీ, ఇలాంటి పెద్ద ప్రముఖులు చాలామంది సహకారంతో ఈ 15 సంవత్సరాల నుంచి విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యావేత్తలు, ఎంతోమంది ప్రముఖులు మాకు బ్యాక్ బోన్గా ఉండి ఈ కార్యక్రమాలన్నీ కూడా డాక్టర్స్, మెడికల్ షాపులు ఒకటనడానికి లేదు, కూరగాయల షాపు నుంచి జిందాల్ ఫ్యాక్టరీ అంటే ఈ మధ్యలో ఉన్న అన్ని రకాల వ్యవస్థలు, ఉద్యోగులు, ఎంఆర్ఓలు, ఎండిఓలు, అనేక మంది మాకు చేయూతనిచ్చి ఈ కార్యక్రమాన్ని 15 సంవత్సరాలుగా దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాం. శ్రీ శ్రీ దుర్గాదేవి అమ్మవారి మా మోటార్ కార్మికుల ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం. అయితే ఈ కార్యక్రమంలో లక్కీ లాటరీ కూడా ఒకటి మేము ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. అంటే ఇది లాభం కోసం కాదు, దసరా సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చి, ఇదిగో ఇది మోటార్ కార్మికుల ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారనేటువంటి ఒక సంకల్పంతో మేము చేస్తున్న కార్యక్రమానికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మాతో సహకరించి 20 రూపాయల టికెట్, ఫస్ట్ ప్రైజ్గా ఎలక్ట్రికల్ స్కూటీ, రెండో ప్రైజ్గా సైకిల్, మూడో ప్రైజ్గా రైస్ కుక్కర్, గ్యాస్ స్టవ్, 4 rice cooker, 5 mixie, 6 cell phone, 7 helmet, 8 laddu. అయితే ఇది మీకు అనేక విధాలుగా అనేక సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మాకు కూడా ప్రజల నుంచి, భక్తుల నుంచి అనేక సందర్భాలుగా మాకు అనేక రకంగా చేయూతిస్తున్నారు. అన్నదానానికి కూడా ఇంత విరివిగా సుమారుగా మేము 4000 మందికి మేము అన్నదానం చేస్తాం. ఈ అన్నదానానికి కూడా ప్రతి ఒక్కరూ చేయూతనిచ్చి మమ్మల్ని ముందుండి మాకు కొద్దిగా శక్తి లేకపోయినా సరే ప్రజలు ఇచ్చినటువంటి సపోర్టుతో, భక్తులు ఇచ్చినటువంటి సహకారంతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రముఖులు, రాజకీయ నాయకులు, అనేక మంది పోలీసు సిబ్బంది, అలాగే పత్రికా విలేకరులు అనేక అనేక మంది మాకు ఏదో ఒక విషయంలో ఏదో రకంగా సపోర్ట్ చేస్తూ చేస్తున్నారు. అందువల్ల ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా చేస్తూ ఈరోజు అమ్మవారి నిమజ్జనం కూడా ఈరోజు సాయంత్రం 6 గంటలకి స్టార్ట్ అవుతుంది. ఇక్కడి నుంచి కొత్త వలస వీధిలో అన్నీ జరిపి సీతంపేట చెరువులో ఈ కార్యక్రమాన్ని నిమజ్జనంతో ముగించి 8వ తారీఖునేమో లక్కీ లాటరీ మధ్యాహ్నం 12 గంటలకి. ఇదంతా కూడా ప్రజల మధ్య, ఇదేమి సీక్రెటే ఉండదు. అందరినీ పిలిచి గ్రామంలో ఉన్నటువంటి ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి లాటరీ తీసి బహుమతులు కూడా సర్పంచ్ రామస్వామి గారు గత సంవత్సరం మోనేడు ఇచ్చారు. ఈ సంవత్సరం ఆయనకి ఏదో కొద్దిగా ఒత్తిడి వలన రాలేకపోయారు. ఫోన్ చేసి ఇప్పుడే చెప్పారు, మేము రాలేకపోతున్నాను, మా సహకారం మీకు ఉంటుంది అని చెప్పి ఆయన కూడా చెప్పారు. అయితే ఈ బిల్డింగ్ని మాకు పీలా గోవింద్ గారు, అలాగే మేయరు పీలా శ్రీనివాస్ గారు, వాళ్ళ పెద్దన్నయ్య గారు పీలా కృష్ణాపురావు గారు, వీళ్ళందరూ కూడా ఇచ్చి మాకు ఇంకా ఏమైనా కావాలంటే స్వీట్ కూడా ఆయలే ఇచ్చారు. ఇంకేదైనా కావాలంటే ఇస్తామన్నారు. మేము అన్నీ ఇస్తామన్నారని వాళ్ళని పూర్తిగా వాడుకోకుండా ఏదో వాళ్ళు ఇచ్చిన సహకారాన్ని మర్చిపోకుండా ఈ ప్రజలందరికీ మంచి వసతితో భోజనం పెట్టామని మేము అనుకుంటున్నాం. నమస్తే అండి.